మీరెంతైనా ఊహించుకోండి, అంతకు మించే ఉంటుంది కానీ పైసా తగ్గదనే మాటను చాలా సార్లు సినిమాల ప్రమోషన్లలో వింటూనే ఉంటాం. కానీ నిజంగానే ఎంతైనా ఊహించుకుంటే తీరా ఫలితాలు విడుదలయ్యే రోజు పరిస్థితి కంట్రోల్లోనే ఉంటుందా? అలాంటి అనుమానాలు ఏవి అక్కర్లేదనే భరోసా కల్పిస్తోంది పుష్పరాజ్ టీం.
రికార్డ్స్ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడల్లా నాన్ బాహుబలి రికార్డ్స్ అనే మాట వినిపిస్తూ ఉంటుంది. నాన్ బాహుబలి ఎందుకు? అప్పుడెప్పుడో వచ్చిన బాహుబలిని, ఆ మధ్య విడుదలైన ట్రిపులార్ని కూడా గేమ్లోకి తీసుకొచ్చేయండి. అన్నింటినీ కొట్టేయడానికి మన పుష్పరాజు రెడీ అవుతున్నారన్నది మైత్రి మూవీస్ కాంపౌండ్లో స్ట్రాంగ్గా వినిపిస్తోన్నమాట. ఇంతకీ ఇప్పుడు అర్జెంటుగా పుష్పరాజ్ బద్దలు కొట్టాల్సిన రికార్డ్ ఏంటంటారా? Day one records. Day one రెండొందల కోట్లకు పైగా కలెక్ట్ చేసిన క్రెడిట్ ఇప్పటిదాకా ట్రిపుల్ ఆర్, బాహుబలి టూకి మాత్రమే ఉంది. వీటిని మించి వసూలు చేసి వసూళ్లలో మాస్ జాతర చూపించేయాలి అన్నది ఐకాన్ స్టార్ ఆలోచన. ఈ మధ్య విడుదలైన కల్కి నూట తొంభై ఒక్క కోట్లు కలెక్ట్ చేస్తే దేవర నూట యాభై ఏడు వరకు వచ్చింది. వీళ్లందరిది ఓ లెక్క, మనది వేరే లెక్క అని లెక్కలు తిరగరాయడానికి రెడీ అవుతున్నారు బన్నీ. రీసెంట్గా పాట్నాలో కనిపించిన క్రౌడ్ డే వన్ థియేటర్స్లో సందడి చేస్తే అదేమంత పెద్ద పనేం కాదంటున్నారు ట్రేడ్ పండిట్స్. ఆ ధైర్యంతోనే పుష్పరాజ్కి ఆల్ the best చెప్పేస్తున్నారు మూవీ లవర్స్.